పరమ తండ్రి, నీకు వందనాలు. ఉదయకాల సమయంలో మరొకసారి మిమ్మల్ని స్తుతించడానికి, నీ వాక్యమును ధ్యానం చేయడానికి మీరు మాకిచ్చిన ఈ మంచి సమయమును బట్టి నీకే కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. ఈ వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడండి, మమ్మల్ని బలపరచమని, మమ్మల్ని సరిచేయమని యేసు నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి మీ అందరికీ వందనాలు. ఈ ఉదయకాల సమయంలో మరొకసారి మిమ్మల్ని కలుసుకొని దేవుని వాక్యాన్ని ధ్యానం చేయడానికి ఆయన ఇచ్చిన ఈ కృపను బట్టి దేవునికే మహిమ కలుగును గాక, ఆమేన్. ఈ సమయంలో దేవుని వాక్యంలో నుండి ప్రసంగి గ్రంథము 5వ అధ్యాయము 6వ వచనాన్ని చదువుకుందాం. ప్రసంగి గ్రంథము 5వ అధ్యాయం 6వ వచనం. నీ మాటల వలన దేవునికి కోపము పుట్టించి నీవేళ నీ కష్టమును వ్యర్థపరుచుకొనెదవు. ఈరోజు మనం చదువుకునే వచనాన్ని మనం ఆలోచన చేస్తే జ్ఞాని అయిన సొలొమోను ఇలా సెలవిస్తున్నాడు: నీ మాటల వలన దేవునికి కోపం పుట్టించి నీ కష్టమును ఎలా వ్యర్థపరుచుకుందు అని. దేవుని మందిరములో మనము ఎలా ఉండాలో, ఎలా మాట్లాడాలో ఈ యొక్క అధ్యాయంలో కొన్ని విషయాల్ని సొలొమోను తెలియజేశాడు. నువ్వు దేవుని మందిరానికి పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోమని, అలాగే దేవుని సన్నిధిలో అనాలోచనగా నువ్వు మాట్లాడొద్దు, ఆయన ఆకాశమందున్నాడు, నువ్వు భూమి మీద ఉన్నావు కనుక నీ మాటలు కొద్దిగా ఉండాలని, ఇలా కొన్ని విషయాల్ని మనకు తెలియజేస్తూ నీ నోటి మాటల వలన దేవునికి కోపం పుట్టించొద్దు, అలా కోపం పుట్టించి నీ యొక్క కష్టాన్ని వ్యర్థపరచుకోవద్దు అంటున్నాడు. దీన్ని బట్టి మనం ఏమర్థం చేసుకోవాలని అంటే, సహజంగా దేవుని సన్నిధిలో మనము పరిచర్య చేస్తాం, భక్తి చేస్తాం, అలాగే ప్రభు పనిలో ఎంతో కొంత సహకారంగా మనము ఉంటూ ఉంటాం. ఇలాంటివన్నీ చేస్తూ ఉన్నప్పుడు దేవుడు మనల్ని బట్టి చాలా సంతోషిస్తారు. నిజమే, ఆయన పని కోసం మనం చేయడం, ఆయన పనిలో మనం పాలు పంపులు పొందడం, ఆయన రాజ్యభారాన్ని మోయడం, ఇవన్నీ కూడా దేవుడు సంతోషిస్తారు. కానీ ఇలా చేస్తున్న మనం అంతా చేసి దేవుని మీద సనుగుతూ, ఇన్ని చేశాను, దేవుడు నాకు ఏమి ఇచ్చాడు, ఇలా ఉన్నాను, ఇంత కష్టపడ్డాను, దేవుని వల్ల నాకు కలిగిన లాభం ఏంటి, దేవుడు నాకు ఏం చేయలేదు, దేవుడు అన్యాయస్తుడు, అలాగా ఇలాగని మనము సనగడం, దేవునికి విరోధంగా మాట్లాడడం అనేది దేవునికి చాలా కోపాన్ని పుట్టిస్తుంది. ఆయనకి కోపాన్ని పుట్టించడం మాత్రమే కాదు, ఆయన అంటే మనం చేసిన ఆ పనుల వల్ల ఎంతగా అయితే సంతోషిస్తున్నారో, మనం అనే ఆ మాటల వల్ల ఆయనకు బాధ కూడా కలుగుతుంది. చివరికి మనం చేసిందంతా కూడా వ్యర్థమైపోతుంది. అలా కాదు, కానీ మనం ఎప్పుడూ కూడా దేవుని కోసం చేసిన దాన్ని బట్టి కృతజ్ఞత కలిగి ఉండాలి. అంటే మనమేదో దేవుడికి చేసామని కాదు, దేవుడు మన కోసం చేసిన దాంతో పోలిస్తే మనం చేసేది పెద్ద గొప్పదేం కాదు. కాబట్టి ప్రభువా, నువ్వు చేసిన దాన్ని బట్టి నేను చూస్తే నేను చేసేదేమి గొప్పది కాదయ్యా అని ఆయన ఎడల మనం ఇంకా కృతజ్ఞత కలిగే ఉండాలి. అంతే తప్ప చేసి కష్టపడి దేవుని మీద సనిగేవారిగా, దేవుణ్ణి దూషించేవారిగా, ఆయన మీద తిరుగుబాటు చేసేవారిగా మనము ఉండకూడదు. ఇది మన జీవితాల్లో చేసిన దాని అంతటినీ కూడా వ్యర్థపరుస్తుంది. చాలామంది మంచి పరిచర్య చేస్తారు, చాలా కష్టంతో భారంతో కూడిన పని చేస్తారు, ప్రార్థన చేస్తారు, దేవునికి ఇస్తారు, అన్నీ చేస్తారు. అన్నీ చేసిన తర్వాత చివరిలో సనుగుతారు, లేదా దేవుని మీద విరోధంగా మాట్లాడతారు. ఇలాంటి వాటి వల్ల వారు చేసిందంతా కూడా వ్యర్థమైపోతుంది. అలా కాదు, కానీ దేవుడు మనం చేసిన దాన్ని ఎప్పుడు మర్చిపోవడానికి అన్యాయస్తుడు కాదు. తగిన కాలమైన ప్రతిఫలాన్ని ఇస్తాడు. మనము ఆయన పనిలో ఒక పాత్రగా వాడబడే కృపనిచ్చినందుకు మనము సంతోషించి మన పని మనం చేసుకుంటూ వెళ్దాం. దేవుడు తగిన కాలమందు మనల్ని హెచ్చిస్తాడు. అలాంటి కృపతో దేవుడు మనల్ని అందరినీ బలపరచును గాక. ఆమేన్. ఈ వాక్యాన్ని వింటున్న మీ అందరి మీదకి యేసు నామములో అబ్రహాం ఆశీర్వాదాన్ని మేము విడుదల పరుస్తున్నాం. మీలో ఎవరైనా బలహీనులుగా ఉంటే యేసు నామములో ఆయన స్వస్థపరిచే ప్రభావాన్ని మీ మీదకి మేము విడుదల పరుస్తున్నాం. దేవుని కృప మనందరికీ తోడుగా ఉండి పరిశుద్ధాత్మ నడిపింపు ద్వారా ప్రభు యొక్క రాకడ కొరకు మనము సిద్ధపడుదుము గాక. యేసు నామంలో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.